ఓం నమో వెంకటేశాయ. మేమైతే ఈరోజు తిరుపతి నుండి కాణిపాకం వెళ్తున్నాం. మేము అందరం కారులో ప్రయాణం చేస్తున్నాం ఫ్రెండ్స్. అందరం ఫ్యామిలీతో వెళ్తున్నాం. మనం దూరంగా చూసుకుంటే శ్రీ ఏడుకొండలవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి మనకు దూరంగా కొండల కొండలతో అవతారం మనకు కనబడుతున్నది. ముఖ చిత్రం చూడండి, చాలా బాగుంది.
నాన్న, ఇప్పుడు మనం కాణిపాకం వెళ్తున్నాం కదా, ఆ, అక్కడ ఏ దేవుడు ఉంటాడు?
వెళ్తున్నాం. అక్కడ శ్రీ వరసిద్ధి వినాయకుడు ఉంటాడు.
ఆహా.
మనం కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయకుని దగ్గర టెంపుల్కు చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే చాలా అందంగా, వాతావరణం చాలా కూల్గా, ఎంతోమంది వచ్చిన భక్తులు చూడండి, చాలా చాలా మంచిగా ఉంది. కోనేరు చాలా అందంగా ఉంది. అంటే మంచిగా నీరైతే నీలి రంగులో చూడడానికి మస్తు మంచిగా ఉన్నది.
ఇక్కడ వినాయకుడు ఎట్లా వెలిచిండు?
ఎట్లా వెలిసిందంటే నాకు కరెక్ట్ చెప్పలేము. నీకేమన్నా తెలిసి ఉంటుందా?
నాకు తెలుసు.
నీకేం తెలుసు చెప్పు.
ఇక్కడ ముగ్ ముగ్గురు వ్యక్తులు ఉంటారు. అంటే ఇక్కడనే కాదు, ముగ్గురు వ్యక్తులు. ఒకళ్ళు కంటి కనిపించదు,
కళ్ళు కనబడాయి,
ఒకళ్ళకి చెవులు వినిపించవు, ఒకళ్ళకేమో మాట రావు, మాట రాదు.
చెవులు వినబడాయి, మాటలు రావా? ఓకే.
వాళ్ళు ముగ్గురు కలిసి బావి తవ్వుదామని తవ్వుతూ ఉంటారు.
బావి తవ్వంగా
తవ్వంగా రక్తపు చుక్కలు అలా ముగ్గురి పైన పడతాయి.
ఓకే ఓకే.
అది వినాయకుని
ఆహా, ఓకే, వినాయకుని
పడితే అలా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. అంటే ఇట్లా
ఓకే ఓకే. వాళ్ళందరికీ కళ్ళు కనబడతాయి, మాటలు వస్తాయి, చెవులు వినబడతాయి అన్నట్టు. ఓకే.
అప్పటి అప్పుడు బావిలోకి వెళ్ళి వినాయకుడు ప్రత్యక్షం అవుతాడు.
ఓ ఓకే ఓకే. నీకు ఇవన్నీ ఎట్లా తెలుసు సిద్ధు?
నాకు మా సార్ లైసెన్స్ సార్ చెప్పిండు.
ఓ సార్ చెప్పిండా? Okay okay. Friends, లోపల మనం కెమెరా తీసుకుపోరాదు కాబట్టి మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చినాం. బయట బయటకు వచ్చి మీకు వ్యూ ఇస్తున్నాం. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దర్శనం త్వరగానే అయిపోయింది. త్వరగా అయిపోయి బయటకు వచ్చినాం ఫ్రెండ్స్. వాతావరణం చాలా కూల్గా ఉన్నది, వర్షం వచ్చే అవకాశం ఉంది. దూరంగా చూస్తే టెంపుల్ చాలా కలర్ఫుల్గా ఉంది, మంచిగా ఉంది. అందరూ వచ్చి దర్శనం చేసుకోండి. టెంపుల్ చుట్టూ మేఘాలు అల్లుకున్నట్టు చాలా మంచి లొకేషన్ ఉంది. పైన నీలి రంగే, కింద నీలి రంగే అన్నట్టు. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
చూడడానికి టెంపుల్ చాలా చాలా బాగుంది. ఈ ఇక్కడికి ఈ దూరం నుంచి చూస్తే టెంపుల్ అయితే ఇప్పుడే అంటే మళ్ళీ మళ్ళీ రినోవేషన్, మళ్ళీ కొంచెం కొత్తగా రూప్ చేస్తున్నారు కాబట్టి కొంచెం వర్క్ నడుస్తుంది ఇక్కడ. పక్కనే మరో టెంపుల్ ఉంటుంది. చూడ్డానికి ఫుల్ కలర్ఫుల్గా గ్రీన్ కలర్లో మంచి పార్క్ ఉంటుంది. పార్కులో వినాయకుల ఒక్కొక్క రూపం ఇక్కడ ఉంటుంది. చూడడానికి చాలా చాలా బాగుంటుంది. శంకరుని విగ్రహం, పార్వతీదేవి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం, ఇలా నందీశ్వరుడు చూడడానికి చాలా పెద్దగా ఉంటాడు. మస్తు మంచిగా ఉంటుంది చూడడానికి అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు అందరూ వచ్చి కంపల్సరీ చూడండి. కార్తికేయ స్వామి మన విగ్రహం కూడా ఇందులోనే ఉంటుంది. మస్తు ఉంటుంది చూడండి. చూడండి మూషిక వాహన వినాయకుడు ఒక్కొక్క రూపం ఇందులో చూడడానికి మన కళ్ళు సరిపోవు, మస్తు మంచిగా ఉంటుంది. ఓం గణేశాయ నమః, ఓం గణపతి దేవాయ నమః. చూడండి మస్తు ఉంటుంది. శంకరుని విగ్రహం అయితే చాలా ఎత్తుగా ఉన్నది. దూరం నుంచి చూస్తే నందీశ్వరుడు చాలా చాలా బాగుంటుంది. మనోళ్ళు అయితే చూసి చాలా ఫీలింగ్ మంచి ఎగ్జైటింగ్ ఉన్నారు. మేము టెంపుల్ చూడండి, నంది, శంకరుడు, కార్తికేయ స్వామి దూరం నుంచి చూస్తున్నాం చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే చూడడానికి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు అందరు వచ్చి కంపల్సరీ చూడండి. సిద్ధు ఎట్లుంది ఎట్లుందో చెప్పు.
గణపతి మాత్రం సూపర్ ఉన్నాయి విగ్రహాలు, సూపర్ అసలు చూడటానికి రెండు కాళ్ళు కాలుతలే.
Wow, very very nice, very nice. Okay friends, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.